తండ్రి తాత ముత్తాతలారా కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత సేనేషు రంభ మీరు ఉపదేశించిన మంత్రాన్ని సమాజంలో మీరు స్త్రీకిచ్చిన గౌరవాన్ని నేను కూడా అనుసరిస్తూ మీ అడుగుదాడలో నడుస్తున్నాను నన్ను దీవించండి కాని ఈ మధ్య టీవీ సీరియల్స్ చూసి ఎవడేం చెప్తే అది నమ్మి నా భార్య నా మాట వింటలేదు తండ్రులారా మీ మంత్రోపదేశానికి భంగం వాటిల్లకుండా దానికి బుద్ధి చెప్పే ధైర్యాన్ని నాకు ప్రసాదించండి ఏమే దాసి కదా అరుస్తున్నారు ఏమేష్ సింహాన్ని గర్జించొద్దంటానికి నోరు నోరుముయమంటానికి నువ్వెవరు ఏంటే నీ సిగ్గు చివడా ఈ కొప్పులు ఈ చీరలు ఈ అలంకరణ అంతే ఏ వెరీ గుడ్ దాస్ అంటే ఇలా ఉండాలి ఓకే ఇప్పుడు నువ్వు నాకు నచ్చవే ఇంకేం చెయ్యాలి నన్నే ప్రశ్నిస్తున్నావా లేదు షెల్ఫ్ లో కట్టలు పెట్టాను అవి తీసుకుని నాతో వచ్చాయి

వస్తాడరా ఏ ఆడి కాబోయే అందమైన భార్య కోసం ఈ లేడీస్ కాలేజ్ దగ్గర సెర్చింగ్ లో ఉన్నాడేమో అయిపోయాడు అంతే లేకపోయినా నేను బానే కనిపిస్తాను ఐమాక్స్ కెళ్దావా గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సిడా సిడా బాలు ఏడి ఇంకా రాలేదు సార్ పార్ట్నర్స్ వచ్చారా వచ్చే సార్

అందులో కొత్తిమీర కట్టలు పెట్టారండి సార్ కొత్తిమీర కట్టలే సార్ చూడండి సార్ నో బిజినెస్ నో ఇట్ మెన్ సార్ ఇది ఎంతో కష్టపడి సెట్ చేసి మంచి పార్టీని తెచ్చాను ఇలా చేశారు సార్ మీరు సార్ ఏంటి సార్ ఇది కొత్తిమేరు కట్టాలి అత్తి సార్ ఎలా వచ్చే తెలుసు నా కార్యేషు దాసి చేసిన పని ఏమే కార్యేషు దాసి ఆగట్టు ఈ గట్టు గోదావరి గట్టు ఆ కట్ట ఈ కట్ట కొత్తిమీర కట్ట కొత్తిమీర ఏం వయసే నీ వయసు పీ సుశీల గారింట్లో

మా అక్కి నేను చిత్రాలు మనవా నా ఇష్టం రా ఇప్పుడు ఇది నా దాసి నేను కొట్టుకుంటాను తీసుకుంటాను కానీ అది నాకు అక్కియ ఆ అక్కియకి తమ్ముడుగా నీ ఆస్తికి వారసుడుగా నేను అడిగే హక్కు నాకు ఎప్పుడు ఉంటది నాకు వారసుడు ఏంట్రా ఇంకా నాకు పిల్లలు పుట్టరా ఏంటి కానీ పిల్లలు పుడతారా ఇప్పుడు ల్యాండ్ ఫోన్ కలిపెట్టిన కాలంలో పెళ్లి చేసుకున్నా ఇప్పుడు సెల్ ఫోన్ కాలంలో నీకు చిల్డ్రనా నీ ఎవరు ఎప్పుడు కచ్చక్ డిస్కనెక్ట్ నా ఫిజికల్ ఫిట్నెస్ గురించి మాట్లాడమంటే ఏంటండి మీకు ఎంత ఫిట్నెస్ ఉండి ఏ ప్రయోజనం మనకు పిల్లలు పుట్టేరా ఆధారపడికి అక్కి నేను అందుకే చెప్తున్నాను నాకు వైసఐ పాక ముందు నేను దత్త తీసుకొని బావని పెంచుకోమని చెప్పు నిన్ను నేను దత్త తీసుకొటమేంట్రా యూరియా ఇస్తే ఎద్దులో పెరిగావు మా నాన్న తమ్ముళ్ళో ఉన్నావు సరే ఇట్స్ ఆల్ బై నేను కెమికల్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ పెడుతున్నాను ప్రస్తుతానికి ఒక పది దేశం కొట్టు పది లక్షల పది కోట్లు ఇచ్చిన సాయంత్రానికి ప్లేట్ పీల్స్ కట్టుకుంటా వద్ద ఏవండి ఏవండి నాకున్నది ఒకే ఒక తమ్ముడు మీ దగ్గర వందల కోట్లు పడి మూలుగుతున్నాయి నా తమ్ముడికి ఒక పది లక్షలు ఇప్పటి చంపేస్తారు మీ ఇద్దరు హాయ్ పైసేవను ఏంట్రా లేటు గర్ల్ ఫ్రెండ్ కి కహనీ చెప్పొచ్చేసరికి ఈ టైం అయిందిరా ఇంకా లేట్ అని కూర్చో హిస్ గిరీష్ అండ్ హీస్ బాలు హాయ్ ఈ రోజు మనకి మందు దాత అదేంటి నీ ముందు కూల్ డ్రింక్ ఉంది వాడు మందు కొట్టాడు ఏ గాంధీ గారి కాదురా కూర్చొని చెప్పనా ఒక అందమైన గుణవంతురాలే అని అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని హనీ మున్కి ఫారిన్ వెళ్ళాలని వీడు ఆశయం హనీమున్ కి డ్రింక్ కి లింక్ ఏంటి ఆల్కహాల్ ఆశయాన్ని దూరం చేసిన బ్రదర్ గ్రేట్ ఆశయం కోసం ఆల్కహాల్ ని దూరం చేసావు వెరీ గుడ్ బ్రదర్ థ్యాంక్ యూ నీ ఆశయం నెరవేరాలని కోరుకుంటూ నీ తరపు నేను డ్రింక్ చేస్తాను రెండోసారి చేసుకోవడం రా Oh ఏంటి వెతుకుతున్నావు అది నా చెల్లి గుళ్ళు తప్పిందండి అందుకే వెతుకుతున్నాను సర్లే వెళ్ళు థ్యాంక్స్